ఉంటుంది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా?
లేదు మేడం, వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి శుభ్రం తీసుకుంటాను మేడం అట్లా.
మీకు కావాల్సిన ఐటమ్ తీసుకొని వెళ్ళిపోండి. అర్థమైంది కదా?
ఉన్నారా?
ఒకటి నా బండిలో ఎక్కించి మేము అక్కడ డ్రాప్ చేస్తుంటాము.
ప్రెగ్నెంట్ ఆవిడ అంటే వాళ్ళు ఒకసారి మాట్లాడతారు.
ఎవరు లేరు కదా? మా ఈ చిన్న పిల్లలు, 6 నెలల పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ 40 ఇంట్లో ఎవరు లేదా? సరే, ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు పంపు జాగ్రత్తగా ఉండండి. సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్ గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి వర్షం కోసం.
అది ఒకసారి మీరు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడి
సచివాలయం పట్టరు కదా మనకి ఇక్కడ. ఉంటుంది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా?
లేదు మేడం, వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి శుభ్రం తీసుకుంటాను మేడం అట్లా.
మీకు కావాల్సిన ఐటమ్ తీసుకుని వెళ్ళిపోండి. అర్థమైంది కదా? ఉంటుంది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా?
లేదు మేడం, వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి శుభ్రం తీసుకుంటాను మేడం అట్లా.
మీకు కావాల్సిన ఐటమ్ తీసుకుని వెళ్ళిపోండి. అర్థమైంది కదా? ఉంటుంది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా?
లేదు మేడం, వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి శుభ్రం తీసుకుంటాను మేడం అట్లా.
మీకు కావాల్సిన ఐటమ్ తీసుకుని వెళ్ళిపోండి. అర్థమైంది కదా? ఉంటుంది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా?
లేదు మేడం, వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి శుభ్రం తీసుకుంటాను మేడం అట్లా.
మీకు కావాల్సిన ఐటమ్ తీసుకుని వెళ్ళిపోండి. అర్థమైంది కదా?
ఉన్నారా?
ఒకటి నా బండిలో ఎక్కించి మేము అక్కడ డ్రాప్ చేస్తుంటాము.
ప్రెగ్నెంట్ ఆవిడ అంటే వాళ్ళు ఒకసారి మాట్లాడతారు.
ఎవరు లేరు కదా? మా ఈ చిన్న పిల్లలు, 6 నెలల పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ 40 ఇంట్లో ఎవరు లేదా? సరే, ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు పంపు జాగ్రత్తగా ఉండండి. సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్ గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి వర్షం కోసం.
అడగండి, మేము.
అది ఒకసారి మీరు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.